నల్గొండ పట్టణంలో బొడ్రాయి పండుగ ఘనంగా ప్రారంభమైంది. తొలి రోజు మంగళవారం బొడ్రాయికి నీళ్లతో అభిషేకాలు చేసి పసుపు కుంకుమలతో పూజలు నిర్వహించారు. నల్గొండ పట్టణంలో బొడ్రాయి పండుగ మూడవ వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ప్రారంభమయ్యాయి. ఉదయం 6 గంటల నుండి మహిళలు తమ ఇళ్ల నుండి బిందెలతో నీళ్లు తీసుకువచ్చి బొడ్రాయికి ఘనంగా అభిషేకం చేశారు. ఈ సందర్భంగా నల్గొండ పట్టణ బొడ్రాయి ఉత్సవ కమిటీ అధ్యక్షురాలు కందుల నిర్మలమ్మ, ప్రధాన కార్యదర్శి అభిమన్యు శ్రీనివాస్ మాట్లాడుతూ మంగళవారం రాత్రి 8 గంటల నుండి బుధవారం తెల్లవారుజామున 4 గంటల వరకు ప్రత్యేక పూజలతో పాటు బలి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 30వ తేదీన బుధవారం రోజు ఉదయం 7 గంటల నుండి మహిళలు పెద్ద సంఖ్యలో బోనాలతో వచ్చి నైవేద్యం సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లకడాపురం వెంకటేశ్వర్లు, భువనగిరి శివ, బలరాం, గుండబోయిన వెంకన్న, శ్రీనివాస్, లక్ష్మయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు చిన్నలకు బొడ్రాయి పండుగ సందర్భాన అందరికీ నమస్కారములు. మనం 2018లో మనం చేసుకున్న పండుగ ఇది. మళ్ళీ తర్వాత 2019లో చేసినాం. కరోనా వలన మనం పండుగలు చేసుకోలేకపోయినాం. ఇప్పుడు 2025లో ఇప్పుడు మూడో పండుగ చేసుకోగలుగుతున్నాం. అందరము మనం చల్లగా ఉండాలి. దేవుని దయ వలన, దేవుని దీవనార్తితోటి మన నల్గొండ మొత్తం మంచిగా చల్లంగా ఉండాలి. ఆ చిన్నలు పెద్దలు అనగా ప్రేమతోటి దేవుని కొలుచుకుంటున్నాం. ఆ ప్రేమ అనేది దేవుడు కూడా చూపించాలి మనకందరికీ.
నల్లగొండ పట్టణ ప్రజలందరికీ బొడ్రాయి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. 2018 సంవత్సరం, 2019 సంవత్సరంలో బొడ్రాయిని ఘనంగా జరుపుకొని కరోనా కారణం వల్ల ఆపడం వల్ల ఈ సంవత్సరం మళ్ళీ మూడో సంవత్సరం బొడ్రాయిని నల్లగొండ పట్టణంలో ఘనంగా వేడుకలు జరుపుకుంటున్నాం. ఈ బొడ్రాయి వేడుకలకు ప్రతి ఒక్కరూ ఈ రోజు రేపు హాజరయ్యి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని నల్గొండ పట్టణ ప్రజల తరపున తెలియజేస్తున్నాను.
మన లైన్వాడ ఓల్డ్ సిటీ పాత బస్సు నుంచి బొడ్రాయి పండుగ మూడోసారి ఘనంగా జరుపుకుంటున్నాము. పాత బస్సు ప్రజలందరూ కలిసి సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.